ఒకప్పుడు అది మన దేశమే. మోదీ మరికొన్ని సంచలన వ్యాఖ్యల సంహితం ఇక్కడ ఉన్నది చూడొచ్చు. పాక్ పర్యటనపై మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు. అంతా వీసా లేకుండానే అక్కడికి వెళ్ళగలగాలి. కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలకు గట్టి కౌంటర్. ముంబై పేలుళ్లకు పాల్పడిన కసబ్ మనవాడే అనగలిగే సమర్థులు. కాంగ్రెస్ నేత మణిశంకర్ అయ్యర్పై మరోమారు భగ్గుమన్న ప్రధాని మోదీ. దాయాది పాకిస్తాన్ ఆందోళనలకు ప్రధాన కారణం తానేనని అన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. దాయాది పాకిస్తాన్ ఆందోళనలకు ప్రధాన కారణం తానేనని అన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఆ దేశం ఎంత శక్తివంతమైందో తాను స్వయముగా అక్కడికి వెళ్ళి పరిశీలించానని ఎద్దేవా చేశారు. ఎందుకంటే మోదీ ఆల్ ఆఫ్ సడన్గా వితౌట్ వీసా పాకిస్తాన్లో వెళ్ళి అక్కడ చక్కగా నవాజ్ షరీఫ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎలా వెళ్ళి వచ్చారో మనం చూసాం. That's what Modi. ఆ విషయాన్ని ఆయన ఇక్కడ ఉటంకిస్తూ ఈ సందర్భంగా పొరుగు దేశాన్ని ఉద్దేశిస్తూ కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. పాక్ వద్ద అణుబాంబులు ఉన్నాయని, ఆ దేశాన్ని భారత్ గౌరవించాలంటూ ఇటీవల కాంగ్రెస్ నేత మణిశంకర్ అయ్యర్ చేసిన వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో దుమారం రేపిన సంగతి తెలిసిందే. తాజాగా ఓ జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యవహారంపై మోదీ మరోసారి స్పందించారు. That's not an interview, అదొక డిఫరెంట్ కాన్సెప్ట్లో జరిగినటువంటి ప్రోగ్రామ్ సలాం ఇండియా. మీరు కనుక ఆ కార్యక్రమం చూసారో లేదో నాకు తెలియదు, బట్ ఆ సలాం ఇండియాలో మాట్లాడినటువంటి కొన్ని అంశాల్లో ఇదొకటి. ఈ సందర్భంగా 2015లో తన లాహోర్ పర్యటనను గుర్తు చేసుకున్నారు మోదీ. నేను వ్యక్తిగతంగా పాకిస్తాన్ వెళ్ళి ఆ దేశం ఎంత శక్తివంతమైందో పరిశీలించాను. నేను లాహోర్లో పర్యటించినప్పుడు ఓ జర్నలిస్ట్ మాట్లాడుతూ వీసా లేకుండా తమ దేశానికి ఎలా వచ్చాను అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఒకానొక సమయంలో ఇది మా భారత్లో భాగమే కదా అని అప్పుడు నేను వారితో అన్నాను. ఈ మధ్య పాక్ ప్రభుత్వం ఆందోళనలో ఉంది. దానికి నేను కూడా ఓ మూల కారణమని నాకు తెలుసు. వారు ఆందోళన చేయటంలో అర్థం ఉంది, కానీ మన దేశంలోనూ కొంతమంది వ్యక్తులు పాకిస్తాన్ స్ట్రగుల్ అవుతుంది because of the Bharat, కాబట్టి పాకిస్తాన్ ఆందోళన వ్యక్తం చేయడంలో తప్పు లేదు. కానీ పాకిస్తాన్ ఆందోళనలో ఉంది కాబట్టి మన దేశంలో కొంతమంది ఆందోళన చెందుతూ ఉన్నారు అని చెప్పి కాంగ్రెస్ నేతలను ఉద్దేశిస్తూ దాయాదిపై సానుభూతి చూపిస్తున్న వారిని ఎండగట్టారు. ముంబై పేలుళ్లకు పాల్పడిన కసబ్ మనవాడే అంటూ మరో నేత అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు విన్నప్పుడు సిగ్గుతో తల కొట్టేసినట్లు అవుతుందని మోదీ హస్తం పార్టీపై విమర్శలు గుప్పించారు. ఇక పంజాబ్లోని పటియాలా సభలో ప్రధాని మాట్లాడుతూ కర్తార్పూర్ సాహిబ్ గురుద్వారాపై వ్యాఖ్యలు చేశారు. 1971 యుద్ధంలో 90,000 మందికి పైగా పాక్ సైనికులు భారత్కు లొంగిపోయారు. ఇది గుర్తే ఉంటుంది మనందరికీ, మనం ఆ వైరల్ వీడియోలు కూడా చూస్తాం. 1971లో 90,000 మంది పాక్ సైనికులు మనకి లొంగిపోయారు, సరెండర్ అయిపోతారు. అదే సిచ్యువేషన్లో కనుక మనం కొంచెం ట్యాకిల్ చేస్తుంటే, పర్ఫెక్ట్గా ట్యాకిల్ చేస్తుంటే ఈజీగా ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏంటి కరాచీ వరకు మనదే ఉండేది మొత్తం భూభాగం. ఈరోజు ఇంత స్ట్రగుల్ ఉండేది కాదు. 1971 యుద్ధంలో 90,000 మందికి పైగా పాక్ సైనికులు భారత్కు లొంగిపోయారని, అప్పుడు తాను అధికారంలో ఉండి ఉంటే ఆ సైనికులను విడుదల చేసే ముందు పాక్ నుంచి కర్తార్పూర్ సాహిబ్ను వెనక్కి తీసుకునేవాడినని మోదీ అన్నారు. ఎస్, ఈరోజు సిక్కులు కూడా ఆలోచించాలి. సిక్కులు ఎంతసేపు కూడా ఈ ఖలిస్తానీ వేర్పాటువాద ధోరణిలో కొంతమంది పడిపోతూ ఉన్నారు, కొంతమంది, అందరూ కాదు. సో జాతీయవాదులు కూడా ఎక్కువ మంది, వాళ్ళంత దేశభక్తులు, వారంత త్యాగ నిరతులు, వారికి ఉన్నటువంటి కథలు, వారి చరిత్ర చదివితే మనం ఏ పార్టీకి కూడా సరిపోం. అయితే ఈ కర్తార్పూర్ సాహిబ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు పాకిస్తాన్లో ఉండడానికి గల కారణం ఏంటి? వీళ్ళు మన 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 సిక్కులు అక్కడికి వెళ్ళాలి అంటే పాకిస్తాన్ పర్మిషన్ ఎందుకు? ఆ కర్తార్పూర్ సాహిబ్ అంతా కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింల అధీనంలో ఉంటుంది. వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు, మన డబ్బులు వాళ్ళు తింటూ ఉంటారు. ఈ దుర్గతి పట్టింది కదా. సో అందుకనే మోదీ ఏమంటున్నారంటే, ఒకవేళ ఆ సిచ్యువేషన్లో నేనుండుంటే వేరేలాగా ట్యాకిల్ చేసేవాడిని, కర్తార్పూర్ సాహిబ్ను వెనక్కి తీసుకునేవాడిని అని మోదీ అన్నారు. ఎందుకంటే 90,000 మంది ఒకవైపు, మీ మా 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 ప్రాంతాలు మీ అధీనంలో ఉన్నటువంటివి అవి మీ వైపు ఉన్నాయి. సో అవి మాకు ఇచ్చేసేయండి, 90,000 మందిని మర్యాదగా తీసుకెళ్ళిపోండి, అయిపోయింది, డీల్ డన్ వితిన్ మినిట్స్. కానీ మానవత్వం ఎక్కడ లేనటువంటి ఓవర్ యాక్షన్ అంతా కూడా భారతదేశపు నేతలే చేస్తారు. అప్పట్లో రాజులు కూడా అట్లనే మంచికి పోయి ముంచుకున్నారు తమకు తాము. 2015 డిసెంబర్ 25న ఆఫ్ఘనిస్తాన్ పర్యటనకు వెళ్ళినటువంటి ప్రధాని మోదీ తిరిగొస్తూ లాహోర్లో ఆకస్మికంగా దిగిన సంగతి తెలిసిందే. ఆ రోజు నాటి ప్రధాని నవాజ్ షరీఫ్ పుట్టినరోజు కావడంతో ఆయన శుభాకాంక్షలు తెలిపారు. 2004 తర్వాత ఓ భారత ప్రధాని దాయాది దేశంలో అడుగు పెట్టడం అదే తొలిసారి. వీటితో పాటుగా మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య ఇంటర్వ్యూలో మోదీ ఫుల్ ఆన్ ఫైర్లో ఉన్నారు. మోదీ ఫుల్ ఆన్ ఫైర్లో ఉన్నప్పటికీ ఒక మాట చెప్పాలి నేను. బీజేపీకి సంబంధించిన సోషల్ మీడియా విభాగం ఉంటుంది కదా, అలాగే కాంగ్రెస్కి సంబంధించిన సోషల్ మీడియా విభాగం ఉంటుంది. ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటే కాంగ్రెస్ పనిచేస్తున్న తీరు అద్భుత. తన సోషల్ మీడియాలో ఉన్నటువంటి క్రియేటివ్ హెడ్స్ కానీ వాళ్ళందరూ ఎంత బాగా పనిచేస్తూ ముందుకెళ్తున్నారు. రాహుల్ గాంధీ ఎక్కడికి వెళ్ళినా ఎలివేషన్స్, ఆ కెమెరా మూమెంట్స్, ఆ మ్యూజిక్స్, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు, మ్యాటర్ లేని దాన్ని కూడా హైలీ సూపర్ పెర్ఫార్మెన్స్గా చూపిస్తూ ఉన్నారు. మోదీ ఇంత కష్టపడుతూ ఇంటర్వ్యూలు అవి ఇవి తిరుగుతూనే ఉంటే డైరెక్ట్గా వీడియో పెట్టేయడమే, దాన్ని కట్ చేసి కొంచెం ప్రమోట్ చేద్దాం, అలాంటివే ఉండవు. సోకాళ్ళు మేధావులందరూ మనకంటారు కదా బీజేపీ ఐటీసీ, మంది కాదు, మనం జస్ట్ ఒక మంది ఒక న్యూట్రల్ ఛానల్. వీళ్ళకి సంబంధించి తెలుగునాట కానీ ఇక్కడ ఉంటాయి కదా బీజేపీకి సంబంధించిన ఆఫీసులు ఉంటాయి కదా, వాళ్ళు చేయాలి ఆ పని, వాళ్ళు చేయరు. ఏ మనమే మనోడు వస్తాడు కదా, మళ్ళీ మనమే వస్తాంగా, ఎందుకు కష్టపడడం అంటే. కష్టపడతావా లేదా, పార్టీ ఆఫీసుల నుంచి మీకు ఫండ్స్ వస్తాయి కదా, ఖర్చు పెట్టి క్రియేటివ్ హెడ్స్ని రిక్రూట్ చేసుకొని చక్కగా చేయాలా, అది చెయ్యాలి. ఇది కూడా నాకు చెప్పాలనిపించింది.